సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తొంభై శాతం పెన్షన్లు పూర్తి చేసిన ప్రభుత్వం ఇప్పటి వరకు యాభై తొమ్మిది లక్షల ముప్పై ఒక్క వేల ఏడు వందల అరవై ఎనిమిది మందికి పూర్తి దాదాపు ఏడు వందల పదిహేడు వందల అరవై ఒక కోట్లను అయితే పంపిణీ చేశారు. సో మొత్తం మీద చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు లబ్ధిదారులు ఇళ్ళకు వెళ్ళి పెన్షన్ల డబ్బులు పంపిణీ అయితే చేశారు. మార్చి ఒకటో తేదీ నుంచి ఇప్పటి వరకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ దాదాపు తొంభై ఒక శాతం పెన్ తొంభై శాతం పెన్షన్లు అయితే పూర్తి చేయడం జరిగిందనమాట. అయితే పెళ్లి పీటల నుంచి వెళ్ళి లబ్ధిదారులకు పెన్షన్ అయితే పంపిణీ చేసింది పెళ్లి కూతురు వాలంటీరు. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగా ఈ దీనికి సంబంధించి వాలంటీర్లు అయితే పెన్షన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. అయితే మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే మరొక శాతం పది పది శాతం పెన్షన్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు రేపటికల్లా పూర్తి అయితే చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో పెన్షన్ల పంపిణీ సంబంధించి చూసుకుంటే మనం రాజధాని ప్రాంతంలో రైతులందరికీ కూడా ఐదు వేల రూపాయలు అయితే చేయడం జరిగిందనమాట పెన్షన్ అని. సో మిగిలిన వారికి కూడా అలా అయితే చేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుతున్నారు. సో మీరు కూడా కోరినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.